5-10 ఏళ్ళు ఇవ్వాలి నేను ఇంత దూరం రావడం.
గుడ్ మార్నింగ్ అండి. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న అతి భారీ వర్షాల నేపథ్యంలో మెదక్ జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము ఈ మన యావాపూర్, కిష్టాపూర్, తుమ్రెడ్పల్లి వాగుల వద్ద రాకపోకలను నిలిపివేస్తూ బ్యారికేడ్లను ఏర్పాటు చేసి పోలీసు సిబ్బందిని బందోబస్తు నియమించడం జరిగింది. ఇట్టి దారుల్లో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో రావద్దని మేము కోరడం జరుగుతున్నది. ఈ అతి భారీ వర్షాల నేపథ్యంలో పిల్లలు కానీ మీరు కానీ ఎలాంటి ఎలక్ట్రానిక్ పోల్స్ కానీ ఇంటుకోరాదు. వర్షాలు పడుతున్న నేపథ్యంలో అవసరమైతే తప్ప బయటకు రావద్దని మండల ప్రజానీకాన్ని కోరుచున్నాను. నమస్కారం.
నాది కిష్టాపూర్ ఉప సర్పంచ్ని. మీది ఏ విధంగా తెలియజేస్తున్నా, కిష్టాపూర్ నిన్న సాయంత్రం 5:20 నుంచి వర్షాలు కురవడం వల్ల అతి భారీ వర్షాలు నైట్ నుంచి కురుస్తున్నాయి. ఇందుకు కిష్టాపూర్ డ్యాము, మా కిష్టాపూర్ చెరువు ఇవి నిండి ప్రజలకు ఇబ్బందిగా రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. దీన్ని కిష్టాపూర్ డ్యాము కూడా 10 సంవత్సరాల నుంచి మాకు ఎక్కడ రాకపోకలకు ఇబ్బంది. ఒక చుట్టుముట్టు డ్యాము నిండితే ఇలా కొంతమంది పడవడం జరుగుతుంది. అట్లనే కిష్టాపూర్ను నిండితే, డ్యాము నిండితే ఈ రాకపోకలకు ఒక 10 కిలోమీటర్లు చుట్టుముట్టు తిరగవలసి వస్తుంది. కాబట్టి పై అధికారులు మన ముఖ్యమంత్రి కానీ ఈ డ్యాము నిర్మించాలని, మా సదరు ఎమ్మెల్యే కానీ, ఇక్కడ అధికారులు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఇంతకుముందుకు డ్యాము కిష్టాపూర్ మత్తడి కూడా అది కుంగిపోయింది. దాన్ని కూడా పట్టించుకోలేదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్. ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినాం మేము. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి ఎన్నో ఈ లెటర్ ప్యామ్లు పంపిస్తూనే ఉన్నాము, కానీ దీనికి రెస్పాన్స్ లేదు. ఇప్పటికైనా స్పందించి దీన్ని అధికారులు దాన్ని చేయాలని కోరుకుంటున్నాను. మళ్ళా కిష్టాపూర్ గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని. ఈ డ్యామ్ నిండింది కాబట్టి రాకపోకలకు జర ఇబ్బంది అవుతుంది. ఒక 2 డేస్ ప్రజలు చూసుకుంటా వెళ్ళాలని రాకపోకలకు. అక్కడ నర్సాపూర్, ఇప్పుడు నాచారం డ్యాము, యాపురం డ్యాము, ఇక్కడ వెంకటపల్లిది, ఇవన్నీ డ్యాములు ఉన్నాయి కాబట్టి జర ప్రజలు చూసుకుంటా కిష్టాపూర్ వాళ్ళు వెళ్ళాలని. పై అధికారులు కూడా దీనికి బారి గేట్లు పెట్టిర్రు. ఇక్కడ ఇంతకుముందుకే ఎస్ఐ వచ్చిండు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మేడం కూడా స్పందించి ఇవన్నీ పెట్టింది కాబట్టి. కానీ ఇవి పెట్టినోడు ఒక సమస్య, కానీ దీన్ని ఎప్పుడు శాశ్వతంగా ఈ బ్రిడ్జి నిర్మించి మాకు ప్రజలకు ఉపయోగం చేయాలని కోరుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.